Vizianagaram జిల్లా చీపురుపల్లి అసెంబ్లీ పరిధిలో మెరకముడిదాం మండలం చిన్న రవియంలో మొంథా తుఫాన్ ప్రభావం కారణంగా రోడ్డు, పంట భూములు ధ్వంసమై ప్రజలకు ఇబ్బందులు కలిగిన సందర్భంలో జిల్లా పరిషత్ చైర్మన్ చిన్న శ్రీను పరిశీలనలు చేశారు. ఆయన మెరకముడిదాం గ్రామంలో తుఫాను వల్ల నేలకొరిగిన వరి పంటలను, అలాగే రాయవలస గడ్డవాగు ప్రాంతాల్లో నీటిలో మునిగిన సుమారు 50 ఎకరాల పంట భూములను పరిశీలించారు. చిన్న శ్రీను మాట్లాడుతూ తుఫాను ప్రభావం వల్ల ఏర్పడిన పరిస్థితులను తెలుసుకోవడానికి తన నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నట్లు తెలిపారు. వర్షాకాలంలో చిన్న రవియంలోని దెబ్బతిన్న రోడ్డు కారణంగా గ్రామాల ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులను కూడా ఆయన గుర్తించారు. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల సమస్యలపై 24/7 పోరాటం కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, రైతులు మరియు స్థానికులు పాల్గొన్నారు.